శారదా బేకరీ. ఈ పేరు విని చాలా రోజులయ్యింది. పేరే కాదు, అక్కడికి వెళ్ళి కూడా. గడిచిన ఐదు సంవత్సరాల కాలానికి ముందు ఎప్పుడూ నా దినచర్యలో ఉండే ఒక అందమైన చోటు. మళ్ళీ ఇప్పుడు సరిగ్గా ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాను. కానీ ఎందుకో లోపలికి వెళ్ళలేకపోతున్నాను. మనసంతా వర్ణించడానికి వీలు కాని భావనలతో నిండిపోతుంది. నా కళ్ళు ఎందుకో చెమ్మగిల్లుతున్నాయి. కాలం నన్ను ఒక్కసారిగా గడిచిన జ్ఞాపకాలలోకి తీసుకెళ్ళింది. నా జ్ఞాపకాలలో ఉన్న తను ఈరోజు నాతో లేదనే బాధ నన్నెంతో భయపెడుతుంది. బేకరీలో ఉన్న ప్రతి వస్తువు నన్ను ప్రశ్నిస్తున్నాయి అన్నట్లు అనిపిస్తుంది. బహుశా అందుకే లోపలికి వెళ్ళలేకపోతున్నానేమో. శారదా బేకరీ నా జ్ఞాపకాలలో తన స్మృతులతో నా మధ్యలో ఎప్పుడూ మెదిలే ఒక అందమైన చోటు. ఉడా ఉద్యానవనానికి ఎదురుగా ఎప్పుడూ మా కలయిక కోసం ఎదురు చూస్తూ మా రాకని ఆహ్వానించి అందమైన జాబిలి లాంటి తన ఒడిలో మమ్మల్ని సేదతీరుస్తూ చిలక పలుకు లాంటి మా సంభాషణలు వింటూ పౌర్ణమి నాడు చంద్రుని వెలుగంతా తన కళ్ళలో నింపుకొని మా ప్రేమని చూస్తూ నా ప్రేమ ప్రయాణంలో తనకు కొన్ని జ్ఞాపకాలుగా మేము, నా జ్ఞాపకాలలో కొన్ని అందమైన పేజీలుగా, విశాఖ నగరంలో ఉద్యానవనానికి దగ్గరగా నా మనస్సుకి ఎప్పుడూ హాయిగా ఉండే ఓ అందమైన చోటు శారదా బేకరీ.